హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేనైతే ఓరియో కేక్ అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. చూడండి, చాలా ఫ్లఫీగా, సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా బాగా వచ్చింది. ఓరియో కేక్ ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంతకుముందు వేరే కేక్స్, మైదా కేక్స్ అలాంటివి అయితే ప్రిపేర్ చేసేదాన్ని. బట్ బ్రిత్ర పుట్టినప్పటి నుంచి అసలు కేక్స్ ప్రిపేర్ చేయడమే మానేశాను. బ్రిత్రా పుట్టాక కేక్స్ మానేశానని చెప్పాను కదా, ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ఒక రీజన్ అయితే ఉండింది. మాకైతే ఫుల్ కోల్డ్ అయిందన్నమాట. కోల్డ్, ఫీవర్, కఫ్ అన్నీ ఉన్నాయి నాకు, బ్రిత్రకైతే. అందులోనూ టూ డేస్ నుంచి అయితే కేక్ అడుగుతుంది. ఇప్పుడు మేమున్న సిచ్యువేషన్ మా హెల్త్ పరంగా చూసుకుంటే బయట నుంచి కేక్ తెచ్చి తినిపించడం అంత మంచిది కాదు అనిపించి ఇంకా నేనే ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను. నాకు కేక్స్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా కేక్ ప్రాసెస్ వచ్చేసి త్రీ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను ఓరియో. ఇప్పుడైతే క్వాంటిటీ కొంచెం తక్కువ చేస్తున్నా, ఎందుకంటే ఈ టేస్ట్ కనుక బ్రిత్రాకు నచ్చితే నెక్స్ట్ టైం కొంచెం పెద్ద క్వాంటిటీలో చేయొచ్చు అనేసి ఓన్లీ త్రీ బిస్కెట్ ప్యాకెట్సే తీసుకున్నాను అన్నమాట. బిస్కెట్స్లో నుంచి క్రీమ్ని అయితే ఒక చాకుతోని మెల్లిగా అయితే సపరేట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి బిస్కెట్స్ని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా మిక్సీ పట్టుకోండి అన్నమాట. మిక్సీ పట్టుకుంటే కొంచెం పిండిలాగా అయితే ఇలా పౌడర్ అయిపోతుంది. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ పౌడర్లో అయితే ఒక కప్పు దాకా, ఒక చాయ్ కప్పు దాకా అయితే మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ మిల్క్ యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందన్నమాట, ఏమనుకోకండి. అండ్ బ్యాటర్ మాత్రం చాలా మంచిగా కలపాలన్నమాట. రౌండ్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలపాలి. బ్యాటర్ ఎంత మంచిగా కలిపితే కేక్ అంత ఫ్లఫీగా వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి కుక్కర్ని అయితే గ్యాస్ మీద పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్కర్ని హీట్ చేసుకున్న తర్వాత ఒక లెవెల్గా ఉండే గిన్నెలో అయితే కేక్ బ్యాటర్ని పోసుకొని మంచిగా ట్యాప్ చేసుకోవాలి, బబుల్స్ రాకుండా. ఇంకా బ్యాటర్ ఉన్న గిన్నెని అయితే కుక్కర్లో పెట్టేసి తర్వాత అయితే దాని మీద అయితే మనం కుక్కర్ మూత అనేది పెట్టేయాలన్నమాట. దానికైతే విజిల్ పెట్టొద్దు. విజిల్ పెట్టకుండా ఏదైనా టీ గ్లాస్ లాంటిది ఉల్టా బోర్లించండి, దానివల్ల గాలి అనేది బయటికి రాదు. అండ్ తర్వాత ఒక five minutes, only five minutes bake చేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకునే ఓరియో కేక్ అయితే రెడీ అన్నమాట. కేక్ బేక్ అయిన తర్వాత అయితే బాగా చల్లారిన తర్వాత అయితే మనం పెట్టుకున్న టిఫిన్ బౌల్లో నుంచి ఉల్టా బోర్లిస్తే కేక్ అనేది అయితే సపరేట్ అవుతుందన్నమాట.
పెద్దగా ప్రాసెస్ లేకుండా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా.
ఫ్లఫీగా మీ పిల్లలకైతే ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. అనవసరమైనవి ఫుడ్ కలర్స్ అవి ఇవి యాడ్ చేసే బయట తెచ్చే కేక్స్ కంటే ఇలా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసి మన పిల్లలకి ఇస్తే పిల్లలు హ్యాపీ, మనము హ్యాపీ కదా. అండ్ నా దగ్గర బిస్కెట్ నుంచి సపరేట్ చేసిన క్రీమ్ ఉండే కదా, ఆ క్రీమ్తో అయితే నేను కేక్ మీద మిక్కీ మౌస్ లాగా అయితే ప్రిపేర్ చేసి బ్రిత్రాకి అయితే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం తను హ్యాపీగా ఫీల్ అవుతుందనేసి.
అలా కేక్ మీద డెకరేట్ చేసి తనకు ఇస్తుంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట. వావ్ కేకా మమ్మీ అని అంటుంది. మా పాప రియాక్షన్స్ కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ తను డెకరేట్ చేసే లోపు అస్సలు ఆగట్లేదు అన్నమాట. తింటా తింటా అనేసి తినేసిందన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా చాలా బాగా వచ్చింది కేక్ అయితే, టేస్ట్ సూపరు. బ్రిత్రా హ్యాపీ, నేను హ్యాపీ అన్నమాట. మీరు కూడా ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటారు అనేసి అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నచ్చుతాయి మీకు అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చాలా జెన్యూన్గా ఎలాంటి ఎడిటింగ్ లేకుండా అయితే పెడుతున్నాను కాబట్టి. ఫైనల్గా అయితే నేను ఈ కేక్ బ్రిత్రా కోసమే చేశాను కాబట్టి బ్రిత్రా ఎక్స్ప్రెషన్స్ కూడా చూసేయండి. తనకి ఈ కేక్ ఎంత బాగా నచ్చిందో తన ఫేస్లోనే చూసేయండి అన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.